అధికారుల చుట్టూ తిరిగిన Phone Tapping case ఇప్పుడు ఎందుకు అధికారులను వదిలిపెట్టి పొలిటీషియన్స్ ని పట్టుకోబోతున్నారా ఈ పోలీసులు? దీని గురించి మనతో చర్చించేందుకు ప్రముఖ senior Congress leader and all India S C S T Aikyavedika general secretary అయినటువంటి ముంజగల్ల విజయ్ కుమార్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే ముంజగల్ల విజయ్ కుమార్ గారు.
నమస్తే అండి.
ఈ Phone Tapping కేసులో ఏదైతే ఉన్నతాధికారులను ఇంతవరకు వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరిగింది, వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది, వాళ్ళని అయితే జైల్లో పెట్టడం జరిగింది. ఇప్పుడు సడన్ గా మళ్ళీ ఈ రాజకీయ నాయకుల వైపు పోలీసులు కన్నేశారు. ఎందుకు రాజకీయ నాయకుల వైపు మళ్ళీ వీళ్ళని అరెస్ట్ చేయబోతున్నారా, లేకపోతే ఇంకా పరిణామాలు ఎలా ఉంటాయంటారు?
కిట్టు గారు, Phone Tapping అనేది మనం ఆనాడు నక్సలైట్ల గురించో, ఈ దేశ విద్యు విధ్వంసం సృష్టించే టెర్రరిస్టుల గురించో, వాళ్ళ రహస్యమైన ఎజెండా గురించి మనం తెలుసుకునేవాళ్ళం. ఆ రాజ్యాంగంలో కల్పించిన హక్కు అది. ప్రజాస్వామ్యంలో మనం జీవిస్తున్నప్పుడు ప్రజల యొక్క హక్కులను హరించే అధికారము ఇటు ప్రభుత్వానికి కానీ అక్కడ అధికారులకు కానీ ఎటువంటి కూడా వాళ్ళకు రైట్ లేదు. ఇది స్పష్టం చేస్తున్నాం మీకు. అయితే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత, revanth reddy గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మేము దీని మీద సీరియస్గా Phone Tapping ఏంది, అసలు అసలు వ్యవహారం ఏంది, వీళ్ళు ఎందుకు ఇట్లా ఇంతమందిని హరాస్మెంట్ చేసిర్రు అనే దాని మీద ఒక పూర్తి ఒక ఎంక్వైరీ చేయడం జరిగింది. ఎంక్వైరీ చేస్తున్న క్రమంలోనే అధికారులు టోటల్గా KCR కుటుంబానికి వాళ్ళ సామాజిక వర్గానికి చెందిన అధికారులు మాత్రమే బయటకు వచ్చారు. అంటే అంటే రాష్ట్రం తెలంగాణ సాధించుకుంది నాలుగు కోట్ల మంది S C, S T, B C, Muslim, minority అన్ని వర్గాల ప్రజల యొక్క మనోభావాలతోని ఈ రాష్ట్రం ఏర్పడ్డది. ఆ ఏర్పడ్డ రాష్ట్రంలో కులానికి సంబంధించిన ఆధిపత్య పోరు ఈ యొక్క రాష్ట్రం మీద రుద్దారే విధంగా ఉన్నదో అది చూస్తే చాలా ఆశ్చర్యపడం. కాబట్టి అప్పుడే ముఖ్యమంత్రి గారు దీని మీద ఒక ఒక కమిటీ చేశారు. అసలు ఏంది, అసలు దీంట్లో ఏం జరిగింది అంటే, అప్పుడు దీంట్లో దోషులు, దీని యొక్క పరికరాలు ఏవైతే మన ఇజ్రాయిల్ నుంచి తీసుకొచ్చిన టెక్నాలజీ ఏదైతే ఉందో అది తీసుకొచ్చి ప్రతి ఒక్కరు వ్యాపారాలను, అదేవిధంగా ప్రభుత్వ అధికారుల మీద, అదేవిధంగా ఎమ్మెల్యేల మీద, ప్రతిపక్షాల మీద, వాళ్ళ అన్ని వాళ్ళ పర్సనల్ విషయాలు కూడా వినుట్టు వాళ్ళ యొక్క స్వేచ్ఛను హరించే విధంగా వీళ్ళ యొక్క ప్రవర్తన విధానాన్ని చూస్తే నిబ్బరపోయే విధంగా ఉన్నది వీళ్ళ యొక్క చేసిన చేష్టలు.
కాబట్టి ఈరోజు వ్యాపారం చేసుకునే వాళ్ళు కూడా హైదరాబాద్లో బిక్కు బిక్కుమని భయపడే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇటువంటి నేపథ్యంలో వీళ్ళ మీద పూర్తి విచారణ జరిపించాల్సిన అవసరం ఉందని ఒక సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఆల్రెడీ టాస్క్ ఫోర్స్కు సంబంధించిన వాళ్ళు, ఇంకా ఏసీపీలు, సిఐలు, తర్వాత ఏకంగా ఇంటెలిజెన్స్ ప్రభాకర్ రావు గారే దీంట్లో పూర్తిగా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఆయనను అక్కడ మనము ఎప్పుడైతే వీళ్ళతో విచారించడం జరిగిందో క్రమక్రమంగా దీంట్లో రాజకీయ నాయకుల పేర్లు వస్తూ ఉన్నాయి. కేవలం వాళ్ళ కుటుంబం పేర్లే, ktr పేరు, అదేవిధంగా kcr పేరు, వాళ్ళ అనుమతి లేకుండా మేము చేయలేదనే విధంగా ఈరోజు ఒప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి దీన్ని మనం రాష్ట్రం యొక్క ప్రజల యొక్క ఒక స్వేచ్ఛను హరించిన విధానాన్ని చూస్తే దీన్ని ఈరోజు వాళ్ళకి శిక్షించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు మనం అసెంబ్లీలో కూడా ఈరోజు మా ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. అదేవిధంగా బయట కూడా మేము ఈరోజు తీవ్రంగా ప్రజల నుంచి కూడా పూర్తి వ్యతిరేకత వస్తుంది. కాబట్టి వాళ్ళ మీద తప్పకుండా చర్య తీసుకునే విధంగానే ఈరోజు మన యొక్క వ్యవహార శైలి కూడా నడుస్తూ ఉంది ప్రభుత్వంలో. కాబట్టి తప్పకుండా ఎవరైతే దోషులు ఉన్నారో, దోషులు ఎవరెవరు ఏ సిస్టంలో వాళ్ళు తప్పులు చేశారో వాళ్ళందరినీ కూడా చట్టపరంగా శిక్షించడం జరుగుతుంది.
కాకపోతే ఈ Phone Tapping case ఏదైతే ఉందో దీని వెనకాల ఒక ప్రముఖ పార్టీ ఉంది. ఆ పార్టీ అధినేతే ఆ ఏదైతే ఫోన్ ట్యాపింగ్ని ముందుండి నడిపించాడు అనే కథనాలు వినపడుతున్నాయి. సో దీనికి మీరేమంటారు?
పేరు ఒక పార్టీ పేరు అది కాదు, KCR ఏ బీఆర్ఎస్ ప్రభుత్వమే దీని వెనుక ఉన్నది, మొత్తం వాళ్ళే నడిపించారు. ఎందుకంటే ఆనాడు మేము ప్రభుత్వంలో సీరియస్గా మేము ప్రభుత్వమే పోరాటం చేస్తున్నప్పటికీ ప్రజల యొక్క సమస్యలన్నీ పక్కదారి పట్టించి వీళ్ళు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని మేము పోరాటాలు చేస్తే మా యొక్క ప్రతిపక్ష నాయకులు అందరినీ కూడా Phone Tapping చేయడం స్టార్ట్ చేశారు. మొదలుగా revanth reddy గారిని, అదేవిధంగా తర్వాత మా ఇప్పుడున్న కొంతమంది మంత్రులు, ఆనాడున్న దామోదర్ రాజనరసింహ గారు, ఇట్లాంటి ప్రముఖ నాయకులను టార్గెట్ చేసి వీరు వీరంతా కూడా వీళ్ళ యొక్క సంభాషణ అంటే ప్రభుత్వాన్ని ఏ రకంగా మనం ఎదిరించి నిజంగా ప్రజల్ని గాడి దారిలో పెట్టాలనే ఉద్దేశంతో ఏ పోరాటాలు చేస్తున్నా ముందే పసిగట్టి వీళ్ళు హౌస్ అరెస్టులు చేయడము, వీళ్ళ యొక్క వ్యక్తిగత జీవితాన్ని హరించడము, ఇవన్నీ డ్యామేజ్ కూడా ఆనాడు పోలీసు పోలీసులు చేసిన దుర్మార్గమైన పని ఏంటంటే కొంతమంది Phone Tapping. ఆ Phone Tapping ద్వారా చాలా విషయాలు మన ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. తెలంగాణ ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. వ్యాపారాలు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసేవాళ్ళు, ఇంకా రకరకాలమైన వాళ్ళు ఇబ్బంది పడ్డారు. కాబట్టి ఈ యొక్క kcr ప్రభుత్వం కావాలని, ఎందుకైతే ktr గారు నేను అమెరికాలో చదువుకున్నా, మిగతా మిగతా దేశాల్లో చదువుకున్నా అనే ఒక భావన ఏదైతే అతనిలో ఉందో ఈ టెక్నాలజీని అవలంబించిండు ఆయన. ఆ టెక్నాలజీ అవలంబించి ఈ రకమైన చీటింగ్, చట్ట విరుద్ధమైన చర్యలకు పాల్పడ్డది ktr, kcr కుటుంబము. కాబట్టి వాళ్ళకి తప్పకుండా ప్రభుత్వం త- తగిన శిక్ష అన్- అనుభవించక తప్పదు వాళ్ళు.
ఇవాళ మనం చూసుకుంటే మన పర్సనల్ డేటా ఏమైతే ఉంటుందో అది మొత్తం మన ఫోన్లోనే ఉంటుంది. సో ఈ ఫోన్ ట్యాప్ చేయడం అనేది ఒక మనిషి ఒక వ్యక్తిగత డేటా మొత్తం దొంగిలించడం లాంటిది. సో దీన్ని అరికట్టడానికి ఫ్యూచర్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది?
దీని మీద ఒక నిర్దిష్టమైన ఒక ప్రాణ సైబర్ ఏదైతే చట్టం తీసుకొచ్చామో ఆ సైబర్ చట్టంలో క్లారిటీగా ఎవరి మనిషి ఒక మానవ మనిషిలో ఎవరైనా ఏ స- సమాజంలో ఏ మతమైనా ఏ కులమైనా ఏ పార్టీ అయినా ఎవరైనా అందరు సమానులే రాజ్యాంగబద్ధంలో.
ఉమ్.
కాబట్టి వాళ్ళని గౌరవించే విధంగా చట్టము దాని లోయే పనిచేస్తుంది.
ఉమ్.
కాబట్టి చట్టాన్ని ఉల్లంఘించే వాళ్ళని తప్పకుండా సైబర్ క్రైమ్ కింద వాళ్ళ మీద శిక్ష ఉంటుంది.
ఉమ్.
కాబట్టి దీన్ని సరళించి దాని చట్టాన్ని ఇంకా పూర్తిగా ఇంకా ఏవైతే మార్పులు చేయాలనో దాని అంతా కూడా ఒక ఒక కమిటీ వేశారు దీని మీద.
ఉమ్.
ఆ కమిటీ అంతా కూడా ఒక రిపోర్ట్ ఇచ్చిన తర్వాత దీన్ని ప- పకడ్బందీగా ఒక చట్టం తీసుకురాబోతున్నాం.